అమెరికన్ అంతర్జాతీయ డెన్వర్ విమానాశ్రయంలో పెను ప్రమాదం తప్పింది. అమెరికన్ ఎయిర్లైన్స్ AA3023 landing సమయంలో విమాన గేర్లో మంటలు చెలరేగాయి. దీంతో ఒక్కసారిగా పొగ కమ్ముకోవడంతో విమానంలో 173 మంది ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. వెంటనే విమాన సిబ్బంది సురక్షితంగా వారిని తరలించారు. ఇటీవలే విమాన ప్రమాదాలు వరుసగా జరుగుతున్న సమయంలో ఇలాంటి భయాందోళనకు గురిచేసే ఘటనలు ఎదురవుతూనే ఉన్నాయి. బోయింగ్ 3737 మ్యాక్స్ విమానం నుండి మయామికి బయలుదేరుతుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అయితే ఈ ఘటనలో ప్రయాణికులకు ఎలాంటి గాయాలు కాలేదు. ప్రమాద సమయంలో మొత్తంగా ఈ విమానంలో 173 మంది ప్రయాణికులు, 6 సిబ్బంది ఉన్నారు. అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకువచ్చింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కొద్ది సమయంతో పాటు డెన్వర్ విమానాశ్రయం కూడా మూసివేశారు. కొన్ని విమానాల ప్రయాణ సమయంపై ఈ ప్రభావం పడింది. అమెరికన్ అంతర్జాతీయ డెన్వర్ విమానాశ్రయంలో పెను ప్రమాదం తప్పింది. అమెరికన్ ఎయిర్లైన్స్ AA3023 landing సమయంలో గేర్లో మంటలు చెలరేగాయి. దీంతో ఒక్కసారిగా పొగ కమ్ముకోవడంతో విమానంలో 173 మంది ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. వెంటనే విమాన సిబ్బంది సురక్షితంగా వారిని తరలించారు. ఇటీవలే విమాన ప్రమాదాలు వరుసగా జరుగుతున్న సమయంలో ఇలాంటి భయాందోళనకు గురిచేసే ఘటనలు ఎదురవుతూనే ఉన్నాయి. బోయింగ్ 3737 మ్యాక్స్ విమానం నుండి మయామికి బయలుదేరుతుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అయితే ఈ ఘటనలో ప్రయాణికులకు ఎలాంటి గాయాలు కాలేదు. ప్రమాద సమయంలో మొత్తంగా ఈ విమానంలో 173 మంది ప్రయాణికులు, 6 సిబ్బంది ఉన్నారు. అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకువచ్చింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కొద్ది సమయం పాటు డెన్వర్ విమానాశ్రయం కూడా మూసివేశారు. కొన్ని విమానాల ప్రయాణ సమయంపై ఈ ప్రభావం పడింది.